ఈరోజు మనం సినిమా పజిల్లో సీక్వెల్ సీక్వెల్ అనే ఒక పజిల్ చూద్దాం. ఇప్పుడు టాలీవుడ్లో సీక్వెల్స్ హవా నడుస్తోంది కదా, వాటికి సంబంధించిన ఈ ప్రశ్నలకు సమాధానాలు చెప్పగలరేమో ప్రయత్నించండి. కిక్ సినిమా సీక్వెల్కు ఓ ప్రముఖ హీరో నిర్మాత, అతడి పేరు కళ్యాణరామ్. రక్త చరిత్ర 2లో విలన్గా కనిపించిన తమిళ హీరో ఎవరో తెలుసా? సూర్య. కాంచనకు కొనసాగింపుగా వచ్చిన గంగలో గంగ పాత్రలో నటించిన హీరోయిన్ నిత్యా మీనన్. ఎస్వి కృష్ణారెడ్డి తీసిన యమలీల 2లో యముడుగా కనిపించిన నటుడు మోహన్ బాబు. అప్పట్లో విజయం సాధించిన మనీ మనీ సినిమాకు సీక్వెల్ తీసిన దర్శకుడు జేడి చక్రవర్తి.